బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine News. బోధించు, సమీకరించు, పోరాడు.
కేంద్రంలో నరేంద్ర మోడీ పాలనను గద్దె దించాలంటే ప్రజలంతా కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు ఓటు వేయాలని, చామల కిరణ్ కుమార్ రెడ్డి అత్యధిక మెజార్టీ గెలిపించాలని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య కోరారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గంలోని బొమ్మల రామారం మండలం, తుర్కపల్లి, రాజంపేట మండలాల్లో భూస్థాయి ముఖ్య నాయకుల సమావేశాన్ని నిర్వహించారు. సమావేశానికి ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కార్యక్రమంలో తుర్కపల్లి మండలం, రాజాపేట మండలాల నుండి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య వారికి పార్టీ కండువాను కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. తుర్కపల్లి మండలంలోని కొండాపూర్ తాజా మాజీ సర్పంచ్ మలేష్, వీరారెడ్డిపల్లి తాజా మాజీ ఉప sarpanch Gopi Manohar Reddy, Bommala Ramaram single window vice chairman Enu Kondareddy, Pallepadu గ్రామానికి చెందిన పత్తపురం మహేందర్, సంపత్, తిరుమలేష్, శ్రీరాములు, హుస్సేన్ తదితరులు కాంగ్రెస్ పార్టీలోకి చేరారు.
అన్న మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్.
కాంగ్రెస్ తోటి అలయన్స్ పెట్టుకొని కూడా మాకు సీట్ ఇస్తే ఆ సీటు కూడా మమ్మల్ని గెలిపించారు. వారికి మా యొక్క ధన్యవాదాలు.
ఇంకేమైనా గ్రామాల తారతమ్యం ఎవరికైనా విరోధాలున్నా కలిసికట్టుగా కాంగ్రెస్ కుటుంబ సభ్యులం పదేళ్ళు అధికారం లేకుండా కొట్లాడినాం. ఈ అధికారం వచ్చినాక అన్నదమ్ముల యొక్క పని.
వారికి కూడా స్వాగతం, సుస్వాగతం.
కొన్ని సమస్యలు వస్తున్నాయి. కొత్త పాత అనే సమస్యను మరి మన ఈరోజు మరి ఎమ్మెల్యే గారికి ఆ రోజు మనము అందరం కూడా ఏ రకంగా కంకణబద్ధమై మరి పట్టుదలతోని మరి ఎవరిని కూడా ముట్టడి మాట్లాడి ముఖ్యంగా ఏంటంటే ఏదైనా సమన్వయ లోపం ఉంటే మరి నేను బ్లాక్ అధ్యక్షులు ఉన్నా, మన అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు సంజయ్ రెడ్డి గారు ఉన్నారు. మన
ఇంకా ఒక వంద ఓట్లు ఎక్కువనే మెజారిటీ ఇస్తా అని చెప్పి మీరు అందరూ కలిసికట్టుగా పనిచేసి పట్టం కట్టుకున్నారు కాబట్టి అదే రకంగా చేస్తే మీకు గెలిచిన మూడు నెలల లోపలే ఎన్ని లక్షల ఫండ్స్ ఇచ్చారో రాజపేట మీ అందరూ తెలుసు. అదే రకంగా ఏది
కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారము. టైం లేదు అంటున్నారు, సమయం లేదు అంటున్నారు ఐలన్న గారు.
టైం కూడా లేదు, నేను ఒక చిన్న ఇష్యూ ఉంది కాబట్టి నేను మాట్లాడి తర్వాత ఎక్కువ కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. అదేవిధంగా మీ కాన్స్టిట్యూన్సీ
మీ శత్రువైనా సరే, మీ మిత్రుడైనా సరే, మీ కొడుకుడైనా సరే, మీ బాధ్యత అలాంటిది. మీ బాధ్యత.
జేసీ గారు గుడ్ మార్నింగ్. ఒక్క two minutes two minutes జేసీ గారు. రాత్రి ఆలయ నియోజకవర్గంలో ఇక రాజాపేట, గుండాల భారీ వర్షాలు పడ్డాయి. ఆ మిల్లర్లు సతాయిస్తున్నారు, రైతులు ఒకటే గగ్గోలు పెడుతున్నారు. ఈ ఆత్మకూరేమో మిల్లర్లు సతాయిస్తున్నారు. మీరు అధికారులకు అందరికి ఆదేశించండి, ఎందుకంటే దీని మీద మంత్రులు సీరియస్ ఉన్నారు. ఆలయ నియోజకవర్గం ఇప్పటికీ సగం మిల్లులు అంత ఇబ్బంది పెడుతున్నారు. మీరు మీరు ఇలా గుండాల వీలైతే గుండాల ఆత్మకూరు వెళ్ళండి, అధికారులందరిని ఆదేశించండి. ఎందుకంటే ప్రభుత్వం మీద చెడ్డ పేరు వస్తుంది. నేను మిల్లర్లతో కూడా మాట్లాడినా. ఓకే ఓకే జే జేసీ గారు జర స్ట్రిక్ట్ చేయండి. ఈ తడిసే ధాన్యం కూడా కొనమని చెప్పండి మిల్లర్లకు. కొంచెం లారీల ప్రాబ్లం లేకుండా చూడండి, ఎందుకంటే ఇబ్బంది అవుతుంది, మనం రైతులను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. జేసీ గారు చూడండి. రైట్ రైట్ నేను మళ్ళీ మధ్యాహ్నం మీకు కాల్ చేస్తాను, రిపోర్ట్ ఇవ్వండి నాకు. Okay okay thank you.